ఆయన ఉండే స్టోరీ ఎందుకు అలా మారింది అనేది సెకండ్ హాఫ్లో క్యారెక్టరైజేషన్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. మనకి ఎక్కడ కూడా స్టోరీ లాగ్ ఉన్నట్టు అలా అనిపించదు.
సూపర్ ఉందన్న మూవీ, సూపర్. చెప్పురా.
One man show.
One man.
Okay, average.
Average. Direction బాగాలేదా?
సెకండ్ హాఫ్ దొబ్బింది.
జై రెబల్ స్టార్, జై పవర్ స్టార్, జై చరణ్, అంతే.
ఒక పాజిటివ్ ఏంటంటే మేము ఎప్పుడు అనుకోలేదు pawan kalyan గారిని ఎలాంటి క్యారెక్టర్లో చూస్తాము, ఎలాంటి పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో చూస్తామని ఎప్పుడు అనుకోలేదు. బట్ ఇదైతే ఫుల్ఫిల్ అయింది. వాళ్ళు 5 years తీసుకున్నా సరే 5 years hard work అయితే మాకు కనిపించింది. దాని వరకు నెక్స్ట్ లెవెల్లో ఉంది. కొంచెం బిలో యావరేజ్ అనిపించింది అన్న. ఎందుకంటే విజువల్ వైజ్గా చాలా బాగుంది, కానీ కంటెంట్ వైజ్గా వచ్చేసరికి కంటెంట్ వైజ్గా ఏం లేదు, కంప్లీట్గా జీరో అనిపించింది. అండ్ కొంచెం అంత బడ్జెట్ పెడుతున్నప్పుడు కంటెంట్ వైజ్ ఇంకొంచెం మంచిగా రాసుకుంటే బాగుండదు అనిపించింది. ఎక్కడ సెకండ్ హాఫ్లో అంటే మరీ డిజాస్టర్ అంత ఇదిగా వరస్ట్ ఏం కాదు, కానీ ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎక్కడ వావ్ ఫ్యాక్టర్ లేకుండా ఫ్లాట్గా వెళ్ళిపోయింది. అది కొంచెం బాగా తీసుకుంటే బాగుంది అనిపించింది.
వీరమల్లు ఇంతకుముందు ఏంటంటే నాకు తెలిసి ఏమంటారు క్రిష్ గారు, అది ఇంకో డైరెక్టర్ సార్ వాళ్ళు తీసిర్రు. కాకపోతే నాకు అంత ఏమంటారు అరే హిట్ అవుతుందా లేదా, ఎందుకంటే ఓజీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మళ్ళీ వీరమల్లు హిట్ అవుతుందా లేదా అని చెప్పేసి అని అనుకున్నా. కాకపోతే ఎక్సలెంట్ అనిపించింది, థియేటర్కి వెళ్ళాలనిపించింది. First of all power star కోసం మనం వెళ్తాం థియేటర్కి. కాక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా మన కీరవాణి గారు పవర్ స్టార్ రేంజ్లో ఉంది.
పవర్ స్టార్ రేంజ్లో ఉంది.
ఎందుకంటే నేను వీరమల్లు అనగానే ఇప్పుడు మనకి పీరియాడిక్ డ్రామా ఉంటుంది మళ్ళీ
లేదన్నమాట. చిండి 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 జెండాడేసాడు. ఆ అమ్మ ఫైట్స్, ఆ కత్తి బాణం తిప్పే విధానం చూస్తే చాలండి ఆయనకి కంబ్యాక్ అనుకోవచ్చు. కంబ్యాక్ ఏంటి ఆయన, కంబ్యాక్ ఏంటి బొక్క ఇండస్ట్రీ అయింది.
అమేజింగ్ ఎలివేషన్స్, అమేజింగ్, అన్ని సూపర్ సూపర్.
ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం నిజంగా గూస్ బంప్స్ కాదు, నిజంగా లేచి ఎవరైనా సాంగ్స్కి విజిల్ వేస్తారు కదా, బ్యాక్గ్రౌండ్కి విజిల్ వేసారు పక్కా. ఏ రికార్డులు పనికిరా, మొత్తం టాలీవుడ్ నెంబర్ 1 అంతే. ఇంకా పక్కా 3000 కోట్లు అంతే.
మోసం చేశారు దెబ్బకి దెబ్బ. బట్ సినిమా మాత్రం బాగా ఎంజాయ్ చేశారు.